Tirumala శ్రీవారి ఆలయ పరకామణిలో జరిగిన నగదు చోరీ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసును లోతుగా దర్యాప్తు చేసేందుకు సిఐడి, ఏసీబీ వంటి దర్యాప్తు సంస్థలకు పూర్తి స్వేచ్ఛనిస్తూ కీలక ఉత్తర్వులిచ్చింది. కేసు నమోదు చేసి చట్టప్రకారం చర్యలు తీసుకునేందుకు సిఐడి, ఏసీబీ డైరెక్టర్ జనరల్స్కు వెసులుబాటు కల్పించింది. ఈ కేసులో నిందితుడు రవికుమార్ ఆస్తులపై విచారణ కొనసాగించాలని ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలో ఈ కేసు లోక్ అదాలత్లో రాజీ కావడంపై కూడా దర్యాప్తు చేయాలని ఆదేశించింది. కేసు విచారణను మరింత వేగవంతం చేసేందుకు సేకరించిన సమాచారాన్ని పరస్పరం పంచుకోవాలని సిఐడి, ఏసీబీ డీజీలకు న్యాయస్థానం సూచించింది. ఇది దర్యాప్తును మరింత పకడ్బందీగా ముందుకు తీసుకెళ్లేందుకు దోహదపడుతుందని అభిప్రాయపడింది. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి అప్పట్లో టీటీడీ ఏవీఎన్ఓగా పనిచేసిన why Satish Kumar post mortem నివేదికను సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ జ్యుడీషియల్కు అందజేయాలని సిఐడి అధికారులను ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. అనంతరం కేసు తదుపరి విచారణను ఈ నెల 16వ తేదీకి వాయిదా వేసింది. హైకోర్టు తాజా ఆదేశాలతో ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకొచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.